అందరికీ నమస్కారం. బాలకృష్ణ ఇటీవల అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి కాంట్రవర్సీగా మారడానికి గల కారణం చిరంజీవి గారే. ఒకసారి సరిగ్గా గమనించండి. నేను ఇక్కడ బాలకృష్ణ గారు కరెక్ట్గా మాట్లాడారు అని అంటలా, కాంట్రవర్సీగా మార్చింది మాత్రం చిరంజీవి గారు అంటున్నాను ఈ ఇష్యూని. ఒకవేళ చిరంజీవి గారు కనుక ఆ లెటర్ రిలీజ్ చేయకుండా ఉంటే కనుక ఈ ఇష్యూ అంత కాంట్రవర్సీగా మారేది కాదు. బాలకృష్ణ గారు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు కదా, దాని మీదే పట్టుకుంటే ఎలాడుదురు వైసీపీ వాళ్ళు. ఇష్యూ ఇంత కాంట్రవర్సీగా అయ్యేది కాదు. మళ్ళీ పైగా ఇది ఇంత కాంట్రవర్సీగా అయ్యింది, అటు చిరంజీవి గారి మెడకి చుట్టుకుంది, పవన్ కళ్యాణ్ గారి మెడకి చుట్టుకుంది, బాలకృష్ణ గారి మెడకి చుట్టుకుంది, ముగ్గురు మెడకి చుట్టుకుంది. ఏ విధంగా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని చిరంజీవి గారు కలిసి వచ్చిన తర్వాత ఆయనకి అవమానం జరిగింది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఏ విధంగా మాట్లాడారో ఒకసారి చూడండి.
చిరంజీవి గారు లాంటి వ్యక్తులు కూడా చెప్పండి, ప్రాధేయపడద్దని చెప్పండి, హక్కు ఇది, హక్కుతో మాట్లాడమని చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు ఆ మీటింగ్లో ఏం మాట్లాడారు? అంత ప్రాధేయపడే అడగాల్సిన అవసరం లేదు, అది మన హక్కు, గట్టిగా అడిగే తెచ్చుకోవాలి, చిరంజీవి గారికి చెప్పండి అని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఈరోజు బాలకృష్ణ గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారు? అక్కడ ఎవరూ గట్టిగా మాట్లాడలేదు, అందరూ ప్రాధేయపడే మాట్లాడారు, చిరంజీవి గారితో సహా అన్నట్టు బాలకృష్ణ గారు వర్షంలో చెప్పారు. అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలో ఇప్పుడు అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన మాటలో ఒకే అర్థం వస్తుంది. అంటే చిరంజీవి గారు గతంలో ఈ ఇష్యూ మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు ఏ విధంగానూ స్పందించలేదు. ఇప్పుడు బాలకృష్ణ గారు మాట్లాడినప్పుడు మాత్రం స్పందించారు. సేమ్ ఒకే అర్థం. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట్లాడారో ఇప్పుడు బాలకృష్ణ గారు కూడా అదే మాట్లాడారు. కాకపోతే ఈయన వర్షంలో అక్కడ ఎవడో గట్టిగా మాట్లాడలేదు అని చెప్పి ఈయన అనటం జరిగింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో, ప్రాధేయపడొద్దు, గట్టిగా అడగండి అన్నట్టు అన్నారు. అంతే తప్ప వేరు వేరు అర్థాలు అయితే లేవు. కానీ అప్పుడు స్పందించిన వ్యక్తి ఇప్పుడు స్పందించాడు. స్పందించడం వల్ల కాంట్రవర్సీ అయింది. అది మళ్ళీ తిరిగి తిరిగి చిరంజీవి గారి మెడకి చుట్టుకుంది. ఏ విధంగా చుట్టుకుంది? మీరు అప్పుడు ఏ విధంగానే స్పందించలేదు. మీ తమ్ముడు మాట్లాడినప్పుడు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని అవమానించాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెగ బాధపడిపోయారు. సో అప్పుడు చిరంజీవి గారు ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి ఇప్పుడు ఈయన మీదకి క్వశ్చన్ రైజ్ అవుతుంది ఈ కాంట్రవర్సీలో. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీదకి ఏ విధంగా క్వశ్చన్ రేజ్ అవుతుందంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారికి అవమానం జరిగింది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెగ బాధపడిపోయారు కదా. ఇప్పుడు అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు చిరంజీవి గారిని అవమానించారు, ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతలేదు అని చెప్పి ఆయన క్వశ్చన్ రేజ్ అవుతుంది ఈ కాంట్రవర్సీలో. అదేవిధంగా బాలకృష్ణకి ఏం క్వశ్చన్ రేజ్ అవుతుందంటే, గతంలో చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వెళ్తున్నప్పుడు బాలకృష్ణ గారికి ఫోన్ చేశారు. అప్పుడు ఆ కాల్కి బాలకృష్ణ గారు రెస్పాండ్ కాలేదు. అదేవిధంగా సినిమా పెద్దలను కూడా పంపారు బాలకృష్ణ గారి దగ్గరికి, అప్పుడు కూడా రెస్పాండ్ కాలేదు. సో అప్పుడు ఏ విధంగానే రెస్పాండ్ కాలేదు. సో చిరంజీవి గారికి అవమానం జరిగితే ఏంటి, అవమానం జరగకపోతే ఏంటి? అప్పుడు ఈయన రెస్పాండ్ కాలేదు, సినిమా ఇండస్ట్రీకి ప్రాబ్లం ఉందని చెప్పి సినిమా ఇండస్ట్రీ అంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసినప్పుడు ఈయన రెస్పాండ్ కాలేదు. ఇప్పుడు చిరంజీవి గారికి అవమానం జరిగింది అని చెప్పి ఏ విధంగా రెస్పాండ్ అవుతారు అని చెప్పి బాలకృష్ణ గారికి క్వశ్చన్ చేస్తున్నారు. అదేవిధంగా ఆయన తిన్నగా మాట్లాడలేదు అని చెప్పి కూడా అనటం జరుగుతుంది. ఈ విధంగా చిరంజీవి గారు ఒక్క లెటర్ బయటకు వదలటం వల్ల ముగ్గురు మెడలకి ఈ కాంట్రవర్సీ అంతా చుట్టుకుంది.